నేను నా ఛానల్లో ఇంతకుముందు ఒక వీడియోలో ఈ ఫ్రూట్స్ అమ్ముతున్నారు టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట మార్కెట్లో అని చెప్పాను కదా. అప్పుడు చెప్పినప్పుడు మా ఊర్లో ఇట్లా పిచ్చి మొక్కలు కాస్తుండే, చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళం అని కూడా చెప్పాను. సో ఇది ఈ ఫ్రూట్సే అన్నమాట. ఇప్పుడు నేను మా ఊర్లో ఉన్నాను. ఇదిగో ఇవే కాయలు ఇప్పుడు మార్కెట్లో అమ్ముతున్నారు అనమాట. ఇగో ఇవన్నీ పెట్టి ఇట్లా ఇగో రోడ్డు పక్కన ఇంగో ఇట్లా పిచ్చి చెట్లకు కాసినాయి. ఇవి తీసుకొని వచ్చి రెండు వందల రూపాయలు కేజీ అంటే ఇవి తింటారని కూడా అసలు మాకు తెలియదు చిన్నప్పటి నుంచి. ఇగో ఇట్లా అన్ని తెంపుకొని ఏం చేస్తుండే అంటే మేము ఇట్లా పట్టుకొని ఇట్లా కొడితే టప్ అని సౌండ్ వస్తుంది అనమాట. సో అట్లా ఆడుకుంటుండే మేము, ఇట్లా కొట్టుకునే వాళ్ళం.
నాకు ఒకటి.
సౌండ్ వస్తలేదు, కొన్ని వస్తున్నాయి కొన్ని వస్తలేవు. అదిగో అట్లా సౌండ్ వస్తుంది. ఆ టప్ అని. ఇదే పెద్ద కొంచెం పెద్దగా అయ్యి కొద్దిగా ఎండిపోయినట్లు అయిన తర్వాత అమ్ముతున్నారు.
Yellowish colour.
ఆ, అప్పుడు అమ్ముతున్నారు అనమాట. ఇక మాకేమో ఇట్లా ఇట్లా పిచ్చి చెట్ల లెక్క మనం ట్రీట్ చేస్తున్నాం.